ప్రీతి హత్య జరిగింది, నేరస్తుల మీద చర్య తీసుకోవాలి అని నేనే పోరాడానని చెప్పి ఈరోజు అధికారం వచ్చినా కూడా నేరస్తుల మీద చర్య తీసుకోలేదు. ఏం చెప్తున్నారు? హోమ్ మినిస్టర్కి చెప్పండి మీరు ఎమ్మెల్యేలు, మేము లా అండ్ ఆర్డర్ సీఎం గారు కాబట్టి సీఎం గారికి చెప్పండి అని చెప్తున్నారు.
నాకేం సంబంధం? మీనింగ్ లెస్ మాట్లాడగా ఏం నువ్వు మాట్లాడేది?
Preethi subject home minister law and order సీఎంకి సంబంధించింది అయితే ఈ బిల్డింగు టూరిజంకి సంబంధించింది. టూరిజంకి సంబంధించిన బిల్డింగ్ నీకేం సంబంధం ఉందని వెళ్ళి చూసావు?
నేను కొట్టానా?
టూరిజం సబ్జెక్ట్ మీదకి ఎందుకు వెళ్ళారు? మీరు ఎందుకు మాట్లాడారు? ఆ భవనం ఎందుకు ఇన్స్పెక్ట్ చేశారు? మీకేం సంబంధం?
మరి ఎందుకురా ఏడుస్తున్నావు?
ప్రీతి సబ్జెక్ట్ సంబంధం లేనప్పుడు ఈ బిల్డింగ్తో మీకేం సంబంధం ఉంది?
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం?
ఎక్కడ మాత్రం మీ పోర్ట్ఫోలియోలు, ఎవరి పోర్ట్ఫోలియో ఏంటి, హోమ్ మినిస్టర్ ఈ పని చేయాలి, సీఎం ఆ పని చేయాలని అక్కడ చదువు చెప్తారు, రూల్స్ మాట్లాడతారు.
షూస్ ఎక్కడ ఉండాలి?
స్టాండ్ లో ఉండాలి, దండ మీద ఉండాలి,
సాక్స్
టూరిజం సంబంధించినటువంటి బిల్డింగ్ చూడటానికి మీకేం సంబంధం? నువ్వు పంచాయతీరాజ్ మంత్రిగా రోడ్లు వేయించు, మంచినీరు ఇప్పించు, డ్రైనేజీలు కట్టించు. అది మానేసి మీకు సంబంధం లేని శాఖ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి మీరు చూడాల్సిన అవసరం ఏంటి?
అండర్వేర్ నువ్వు కరెక్ట్.
ఎక్కడైనా ఉండొచ్చు, కంట్రోల్లో ఉండాలి.
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.